ప్రపంచంలోని సమస్యలకు పరిష్కారం చూపుతూ తద్వారా శాంతి సామరస్యం సాధ్యమవుతుందనే మీ పుస్తకం ఇతివృత్తం చాలా గొప్పగా ఉంది సార్. సార్, ఈ పుస్తకంలో ఐక్యరాజ్యాలు, ఐక్య కార్యాచరణ అనేది ప్రధానమైన అంశమని విన్నా, దాని గురించి చెప్పండి సార్.
తప్పకుండానండి. అసలు ఈ అంటే పుస్తకాన్ని ఈ 316 పేజీలను 10 కాంటోస్గా చేసాము. కాంటో అంటే చాప్టరు, అంటే బ్రీఫ్గా ఫస్ట్ ప్రెల్యూడ్ టు పీస్ అని శాంతి పీఠిక అని ఒక చాప్టరు, invocation అంటే ప్రార్థన, ఇది రెండవ కాంటో. తర్వాత హ్యుమానిటీ అండ్ యూనిటీ అంటే మనుషులు ఉన్నప్పటి నుంచి మానవత్వము, ఐకమత్యము, మానవ జాతి ఇది ఉన్నదే. దాని తర్వాత ఇది మూడో చాప్టర్ కాగానే నేను broken world, the broken world అని దుఃఖమయ ప్రపంచం, మనం పాడు చేసేసుకున్నాం ఈ ప్రపంచాన్ని. కాబట్టి నెక్స్ట్ కాంటో ఏం తీసుకున్నానంటే ఇది గ్లోబల్ పీస్ అండ్ యూనిటీ, ప్రపంచ శాంతి తర్వాత ఐకమత్యం కావాలి. దీనికి ఏం కావాలి? ఐక్యరాజ్యాలు, ఐక్య కార్యాచరణ. ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా కలిసికట్టుగా బృందంగా ఏర్పడి దీన్ని మనం అడ్రస్ చేయాలి. అది అయిన తర్వాత ఆ చాప్టర్ తర్వాత ఏం చేసామంటే భూమాత పరిరక్షణ, ప్రొటెక్టింగ్ the planet, పర్యావరణం అంతా పాడైపోతుంది. సో దాన్ని తీసుకొని ఆ తర్వాత రియలైజేషన్ అండ్ పవర్ అంటే మనము మానవ శక్తి సామర్థ్యాల గుర్తింపు, అందరం మనం ఏం చేద్దాం అని అదొకటి తీసుకొని లాస్ట్కు మన ఫైనల్ జర్నీ, మన సమ్మేషన్ ఆఫ్ this journey, ఈ శాంతి ప్రయాణం ఎలా ఉండాలి, కృతజ్ఞతాంజలి, ఇలా ముందు 10 చాప్టర్లు 10 కాంటోస్గా విడగొట్టడం జరిగింది. మనము ప్రారంభంలో అనుకున్నట్టున్నాము ఏంటి, రామాయణం ఎట్లయితే కాండలుగా, భారతం ఎట్లయితే పర్వాలుగా ఉంటుందో ఈ మహద్గ్రంథాన్ని కాంటోస్గా విడగొట్టాం. కాంటో ఇది చాప్టర్. ఇందులో ఆరవది ఐక్యరాజ్యాలు ఐక్య కార్యాచరణ. అయితే ఇక్కడ యునైటెడ్ నేషన్స్ యునైటెడ్ ఎఫర్ట్స్ అనేది దీని యొక్క టైటిల్ కాంటో. ఇందులో ఐక్యరాజ్య సమితిలో ఉండే 195 దేశాలను తీసుకొని వాటికి సంబంధించిన లోతైన అధ్యయనం, ఆ 3 ఏళ్ల సమయం అందుకే పట్టింది ఎక్కువగా, సుదీర్ఘంగా, చాలా అంతర్జాలంలో చాలా అథెంటిక్గా దాంట్లో అంశాలను చాలా నోట్స్ రాసుకొని మాటి మాటికి దాన్ని రివైజ్ చేసి దాదాపుగా ఆ పుస్తకాన్ని నేను 10 నుంచి 12 సార్లు రివైజ్ చేయడం జరిగింది ఆ అంశాలని. అయితే ఈ ప్రత్యేకత ఇందాక మీరు అన్నట్టు ఫస్ట్ నేను ఈ 195 దేశాలు అంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి మొదలుకొని జింబాబ్వే దాకా, అంటే దాదాపుగా ప్రతి దేశాన్ని చాలా సావధానంగా అధ్యయనం చేయడం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకు మనము సౌత్ అమెరికా తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము చిలీ చూస్తాము, చిలీ పైన పెరు, దానిపైన ఈక్వెడారు, దాని పక్కన సే బొలీవియా, ఓకే, వెనిజులా, ఇట్లా రకరకాల దేశాలు ఉంటాయి. వెనిజులా, సురీనాము, లేకుంటే Guyana, Suriname, French Guiana, Brazil, Uruguay, Paraguay, ఇట్లా రైట్. సో ఇట్లా అన్ని దేశాలను చాలా జాగ్రత్తగా పరిశీలించడం జరిగింది. పరిశీలించి ఒక్కొక్క దేశానికి 6 లైన్లు కేటాయించడం జరిగింది ఆ చాప్టర్లో. ఆ 6 లైన్లలో మొదటి 2 లైన్లు ఆ దేశం ఒకప్పుడు ఎంత గొప్పది అని, ఎందుకంటే సార్వజనీనత, ప్రపంచమంతా మన కుటుంబమే, వసుధైవ కుటుంబకం అని చెప్పేసి అన్నాం మనం. All world is my family and one family. కాబట్టి ఇక్కడ మనం ప్రపంచ పౌరుల్లాగా ఆలోచిస్తేనే విశ్వశాంతి, ప్రపంచ శాంతి వస్తుంది. అందరూ మన వాళ్ళే, మనం గీసుకున్న బార్డర్లే కదా, ఇది మా ఊరు, ఇది మీ ఊరు అనేది కదా. కాబట్టి అంత విశ్వమంతా ఒక వసుధైవ కుటుంబకం అనుకున్నప్పుడు ఒక 2 లైన్లు ఆ దేశం గురించి పూర్వ వైభవం ఏంటి అనేది ప్రస్తావించి, అక్కడ ఉండే జీవితం ఏంటి, అక్కడ ఉండే న్యాచురాలిటీ, ల్యాండ్స్కేపు, ఘన చరిత్ర, అలా ఒక 2 లైన్లు. ఆ తర్వాత 3-4 లైన్లు నేను ఆ టయానికి రాసే టయానికి ఆ దేశంలో తాండవిస్తున్న 1-2 సమస్యలు, ప్రధానమైన సమస్యలు, అది నిరుద్యోగమా, లేకుంటే పర్యావరణ సమస్యనా, లేదనుకుంటే విమెన్ ఎంపవర్మెంట్ సంబంధించిందా, లేకుంటే దారిద్ర్యమా, పేదరికమా, ఆకలి చావులా, ఏదో ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని తీసుకొని అక్కడ 3-4 లైన్లు, చివరి లైన్లు ఒక కవిగా, అంటే నిజమైన కవి ఏం చేయాలంటే సమస్యను ఎత్తి చూపడమే కాదు, దానికి పరిష్కార మార్గం చూపడంలో ఒక అంతర్భాగం కావాలి. రవిగాంచని చోటు కవిగాంచునే అంటాం కదా, కాబట్టి కవి దానిపైన దృష్టి పెట్టి అలా చివరి 2 లైన్లు ఏం చేశాను, 1 2 పూర్వ వైభవము, 3 4 1 2 సమస్యలు, నా 5 6 దానికి ఒక పాసిబుల్ సొల్యూషన్ ఒక కవిగా, రైట్. సో ఇప్పుడు ఎక్కడైతే ఇన్ఈక్వాలిటీ ఇబ్బందులు ఉన్నాయో ఆ పూర్వ వైభవాన్ని చెబుతూ ఇట్లాంటి ఇన్ఈక్వాలిటీ, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నవి కాబట్టి మీరు అందరినీ ఇంక్లూజివ్గా చేసుకొని మీరు అందరికీ సమాన అవకాశాలు ఇస్తూ ముందుకెళితే మళ్ళీ ఆ గత వైభవం వస్తుంది అన్నట్టుగా 6 లైన్లు, అందులో ప్రత్యేకంగా ఒక కలర్లో ఆ దేశం పేరు, దాని పక్కన ఆ దేశపు జెండా, రంగురంగుల జెండా, ఇలా 195 దేశాలకి 6-6 లైన్లు కేటాయించి, మళ్ళీ కేవలం 195 దేశాలు ఐక్యరాజ్య సమితి గుర్తించినవే, అందులో 193 దేశాలు గుర్తించి ఇక్కడ ప్యాలెస్తీనా అండ్ వాటికన్ సిటీని నాన్ మెంబర్ స్టేట్స్ అంటాం. ఇవే కాకుండా గుర్తింపు పొందని దేశాలు, మనిషి చూడని ట్రైబల్ ప్లేసెస్ కూడా కొన్ని ఉన్నాయి. మరి వాళ్ళు మనోళ్ళు కాదా? అందరూ మనోళ్లే. కాబట్టి అట్లా అందరినీ కలుపుకొని ఈ సమస్యలపైన మనం పోరాడి అందరికీ ఒక సాంత్వన చేకూర్చుదాం, ఉన్నతిని చేకూర్చుదాం అని అది తీసుకోవడం జరిగింది. ఈవెన్ ఐక్యరాజ్య సమితి కూడా కొన్ని ప్రధానమైన గ్లోబల్ ఇష్యూస్ పైన పోరాడుతోంది. అది నిరుద్యోగం కావచ్చు, లేకుంటే ఏంటి మన ఆకలి చావులు కావచ్చు కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్లో, లేకుంటే రేప్ విక్టిమైజేషన్ కావచ్చు, నిరుద్యోగం, లేకుంటే పర్యావరణ అసమతుల్యత, ఇలా వాళ్ళ వెబ్సైట్లో వాళ్ళు తీసుకున్న ప్రధాన అంశాలను కూడా బాగా స్టడీ చేసి ఒక్కొక్క అంశం పైన దాని విశ్లేషణ అండ్ సొల్యూషన్ దానికి అలా ఒక కవిగా చాలా టైం పట్టింది, చాలా పెద్ద చాప్టర్ అది. నిజానికి అలా 6 లైన్లను కనుక మనం తీసుకుంటే, దాన్నే ఒక పద్యంగా తీసుకుంటే ఆ లెక్కన దాంట్లో 237 కాదు, సుమారు 537 పద్యాలు అవుతాయి. కానీ నేను అదంతా ఒక చాప్టర్గానే తీసుకున్నా కాబట్టి 237 పద్యాలైంది. ఐక్య రాజ్యాలు, ఐక్య కార్యాచరణ. ఒక్కడుగా కొంత మార్పు తీసుకురావచ్చు, కానీ బృందంగా కలిస్తే ప్రపంచ ముఖ చిత్రాన్ని మార్చొచ్చు. దీన్ని ఇంగ్లీష్లో alone one can make some difference, but together we can change the world అంటాం. అందుకే అందరం ఐక్య కార్యాచరణతో దేశాలన్నీ ఓ దగ్గరకు వచ్చి చర్చ చేసి ఒక డైలాగుతో, చర్చతో, సానుకూలమైన చర్చలతో అసాధ్యమైంది ఏది లేదు ఈ ప్రపంచంలో. అలా చేద్దామని అందులో సూచించడం జరిగిందండి.